నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను చెప్పుకునే విషయం ఏంటంటే, ఇప్పటి వరకు మేము ఎన్నో పరిహారాలు పూజలు చేసి ఎలాంటి ఫలితం లేదండి ఇలా అనేవారు చాలామంది ఉంటారు. మీలో పూజలు వ్రతాలు ఎన్నో చేశాం కానీ ప్రయోజనం లేదు అంటూ చాలామంది బాధపడేవారు ఉన్నారు. అలాంటి వారికి ఒక మూడు పరిహారాలు తెలియజేయబోతున్నాను. ఎప్పుడైనా ఒక పరిహారం చేయాలనుకుంటే కనుక భక్తి, శ్రద్ధ, నమ్మకం అనేది ఉంటే ఆ చేసే పరిహారం ఖచ్చితంగా ఫలిస్తుంది. ఈ ఆషాఢ నవరాత్రులకి మరొక పేరుంది, గుప్త నవరాత్రులు అంటారు. అంటే రహస్య నవరాత్రులు, రహస్యంగా చేయడం. ఈ నవరాత్రుల్లో పూజా పరిహారాలు మనం చేసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ ఆషాఢ నవరాత్రుల వారాహి అమ్మవారికి సంబంధించిన పూజ గురించి, పరిహారాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. నాకు తెలిసిన విషయాలను, అలాగే మీకోసం తెలుసుకున్న విషయాలు చాలానే ఉన్నాయి. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అయితే ఇక్కడ ఒక మాట అండి, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. చాలా మంచి మంచి పరిహారాలు ఇంకా చాలా ఉన్నాయండి. ఒక్కసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. ఇక ఆ విషయంలోకి వెళితే, ఈ నవరాత్రులు ఎవరు చేసుకోవాలంటే భూ వివాద సమస్యలు, శత్రు సమస్యలు, ఆర్థిక సమస్యలు ఇలాంటివి ఎవరికైతే ఉన్నాయో తప్పనిసరిగా ఈ ఆషాఢ నవరాత్రుల్లో వారాహి అమ్మవారిని పూజించడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. వారాహి దేవి అమ్మవారు ఎవరో కాస్త తెలుసుకుందాం. ఈమె లలితాదేవి యొక్క సేనాని. వారాహిదేవి ఏ విధంగా ఆవిర్భవించిందంటే, లలితాదేవి ఐదు పుష్పబాణాల్లో ఒక శక్తి స్వరూపిణి. ఈవిడ ఆధీనంలోనే లలితాదేవి యొక్క రథ, గజ, తురగ సైన్య బలాలన్నీ కూడా ఈ వారాహిదేవి యొక్క ఆధీనంలోనే ఉంటాయి. ఈ అమ్మవారిని పాడి పంటలకు సతీదేవతగా చెప్తారు. అందుకే రైతులు ఆషాఢ మాసంలో పాడి పంటలు సమృద్ధిగా ఉండాలనుకునేవారు, పంటలు బాగా పండాలనుకునేవారు తప్పకుండా వారాహి అమ్మవారిని పూజించడం అనేది ఆచారంగా వస్తుంది. గొప్ప శక్తివంతమైన అమ్మవారిని ఈ ఆషాఢ మాసంలో పూజించుకోవడం, లేదంటే పంచమి రోజైనా సరే పూజించుకోవచ్చు, లేదా శుక్లపక్షంలో వచ్చే పంచమి రోజైనా కృష్ణపక్షంలో వచ్చే పంచమి రోజైనా సరే పూజించుకోవచ్చు. ద్వాదశ నామాలతో కనుక మనం పూజ చేసుకున్నట్లయితే అత్యంత శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ ఆషాఢ నవరాత్రులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ప్రారంభమవుతాయి, ఏ రోజున అమ్మవారిని పూజించాలి, ఏ నైవేద్యం పెట్టాలి, ఉద్యాపన ఎలా చేయాలి, కలశ ఏర్పాటుని ఏ రోజున ప్రారంభించాలి, ఇలాంటి విషయాలతో కూడిన ఒక వీడియో అనేది చేయడం జరిగింది. ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఈ అమ్మవారిని ఆజ్ఞాచక్రంలో ధ్యానం చేయడం అనేది జరుగుతుంది. ఇంకొక రకంగా కూడా అమ్మవారిని భూదేవిగా కూడా చెప్తారు. ఈ అమ్మవారిని ఉదయం సమయంలో పూజించకూడదు. సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత, చీకటి పడిన తర్వాత రాత్రి వరకు ఏ సమయంలో అయినా సరే పూజించినా మనకి మంచి శుభ ఫలితాలను కలగజేస్తుంది. ముందుగా ఒక పీటని పసుపు కుంకాలతో పెట్టుకొని, వీలుంటే గనక వారాహి అమ్మవారి యొక్క విగ్రహం మీ దగ్గర ఉంటే పెట్టుకోండి, లేదంటే ఫోటో అయినా పెట్టుకోవచ్చు. ముందుగా విఘ్నేశ్వరుని పూజించిన తర్వాత కులదేవత చెంబు పెట్టుకుని ఆరాధించండి. కులదేవత చెంబుని ఏ రకంగా పెట్టుకోవాలన్న విషయాలు కూడా ఇంతకుముందు వీడియోలో మనం తెలుసుకున్నాం.
వారాహి అమ్మవారికి ఎరుపు రంగు పూలంటే చాలా ఇష్టం. అందుకని ఎరుపు రంగు పూలతో అలంకరణ చేయండి. అమ్మవారికి చక్కగా కుంకుమార్చన చేసుకోండి. ఈ కుంకుమార్చన చేసిన కుంకాన్ని ఇంట్లో కుటుంబ సభ్యులందరూ పెట్టుకున్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు కలుగుతాయి. అలానే అమ్మవారికి ధూపం చూపించాలి. తర్వాత నైవేద్యం కూడా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం గురించి వస్తే భూమి లోపల పండే చిలకడ దుంపలను ఉడకపెట్టి నైవేద్యంగా పెట్టండి. లేదంటే ప్రసాదంగా తీపి పదార్థంగా చేసి పెట్టచ్చు. లేదా పాలు, తేనె, పళ్ళు ఇలా చక్కగా అమ్మవారికి పెట్టచ్చు. అలానే కట్టి పొంగలంటే అంటే మిరియాలతో చేసిన కట్టి పొంగలైనా సరే పెట్టుకోవచ్చు. అమ్మవారికి చాలా ఇష్టం. మీరు ఏది పెట్టగలుగుతారో దానిని పెట్టండి. ఏది పెట్టలేని పరిస్థితి ఉన్నప్పుడు కాస్త పాలలో తేనె వేసి పెట్టండి. ఎందుకంటే పాడి పంటలకు అధిదేవత కాబట్టి పాలైనా పెట్టచ్చు. ప్రతి ఒక్కరూ సులువుగా చదువుకునే ఒక మంత్రాన్ని అయితే పఠించండి. ఒక నూట ఎనిమిది సార్లు పఠించండి. ఏ మంత్రం రాకపోయినా ఈ మంత్రాన్ని పఠించండి. ఇక్కడ నేను చెప్పేటప్పుడు మంత్రం కొంచెం అటు ఇటుగా మారుతుంది కాబట్టి, మారవచ్చు కాబట్టి అందుకని నేను స్క్రీన్పై ఇస్తాను. ఇంకా డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి మీరు చెక్ చేయండి. తొమ్మిది రోజుల పాటు ఈ విధంగా చక్కగా పూజించండి కుదిరితే. లేదంటే పంచమి రోజు ఒక్కరోజైనా సరే పూజించడానికి చూడండి. లేదంటే మిగతా నెలలో వచ్చే శుక్లపక్ష పంచమి రోజైనా లేదా కృష్ణపక్ష పంచమి రోజైనా సరే పూజించుకోవచ్చు. అత్యంత త్వరగా ఫలితాలు రావాలంటే భూ వివాద సమస్యలు, ఆస్తి సమస్యలు, అనారోగ్య సమస్యలు, పాడి పంటలకు అభివృద్ధి అనేది లేదనే వారు, పాల వ్యాపారం చేస్తున్న వారికి ఏదైనా సమస్యలు ఉన్నవారు, సరైన అభివృద్ధి లేకపోయినా ఇలాంటి సమస్యలతో ఉన్నవారు అమ్మవారిని నలభై ఎనిమిది రోజుల పాటు పూజ చేసుకున్నట్లయితే అత్యంత శుభ ఫలితాలను కలగజేస్తుంది. ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కుదిరితే చేయండి. లేదంటే ఏ ఒక్క రోజైనా సరే మీరు పూజించుకోవచ్చు. పంచమి రోజు పూజించుకుంటే మనకి విశేషమైన ఫలితాలు ఉంటాయి. అనేక రకాలైన భూ వివాద సమస్యలు, అన్నదమ్ముల మధ్య గొడవలు కానివ్వండి, ధనానికి సంబంధించిన సమస్యలు, భూ వివాద సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఏ పని చేసినా మాకు సఫలీకృతం కావడం లేదనేవారు తప్పకుండా వారాహి అమ్మవారిని పూజించండి. వారాహి అమ్మవారికి సంబంధించిన ఫోటో లేకపోయినా పర్వాలేదు. లక్ష్మీ అమ్మవారి స్వరూపంలో కూడా చెప్పబడింది మన పురాణంలో. లలితాదేవి యొక్క సైన్య అధ్యక్షురాలు కాబట్టి లలితాదేవి అమ్మవారి పటం ఉన్నా సరే పెట్టుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు చెప్పే పరిహారాలు చాలా మంచి శక్తివంతమైన పరిహారాలు. ఈ నవరాత్రిలో చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. ఎప్పుడైనా ఒక పర్వదినాల్లో ఒక శక్తి అనేది దాగుంటుంది. మనం ఉపయోగించుకున్నట్లయితే అమితమైన ప్రతిఫలాలు మనకు కలుగుతాయి. మనకున్న కష్టాలు చాలా తొందరగా తీరడానికి అవకాశాలు ఉంటాయి. ఇక మొదటి పరిహారం చూసుకున్నట్లయితే ఈ గుప్త నవరాత్రిలో ఏదో ఒక రోజున మీరు అమ్మవారికి చక్కగా పూజ, దీపారాధన అంతా చేసుకుని ముగించుకున్న తర్వాత మీరు షాప్కి వెళ్ళి ఒక ఐదు వందల గ్రాములకు తక్కువ కాకుండా నవధాన్యాలు తెచ్చుకోండి. వాటన్నిటినీ కూడా ఒక కవర్లో పెట్టి గుడికి వెళ్ళండి. గుడికి వెళ్ళిన తర్వాత మీరు అక్కడ అర్చన చేయించుకున్నా, ప్రదక్షిణాలు చేసుకున్నా కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మీతో పాటే ఆ నవధాన్యాలు తీసుకువెళ్ళండి, ఆ కవర్ని. అలా మీరు గుడికి వెళ్ళి అంతా కూడా చేసుకుని మీరు ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు కూడా ఆ కవర్ని మీతో పాటు తెచ్చుకోండి.
అలా ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆ నవధాన్యాలను ప్రతిరోజు కూడా పక్షులకు కాస్త పెడుతూ ఉండండి. ఎక్కడైతే పక్షులు కనిపిస్తాయో అక్కడికి వెళ్ళి వాటికి పెడుతూ ఉండండి. రోజు చేస్తూ ఉండండి. ఆ కవర్లో ఉన్న ఐదు వందల గ్రాముల ధాన్యాలు పూర్తయ్యే వరకు కొద్ది కొద్దిగా వేస్తూ ఉండండి. అవి పూర్తయ్యేసరికి మీ యొక్క సమస్యలన్నీ కూడా తీరుతాయి. అయితే మీరు పూజ చేసే ముందుగా విఘ్నేశ్వరుడు పూజ చేసుకున్న తర్వాత కులదేవతకు దండం పెట్టుకుని సంకల్పం చెప్పుకోవాలి. ఎక్కువగా ఏ విషయం మీద బా మీరు బాధపడుతున్నారో దాని గురించి చెప్పండి. ఈ ఒక్క పరిహారాన్ని మీరు స్టార్ట్ చేసి ఆ పక్షులకు వేసిన తర్వాత అవి తింటున్న కొద్దీ మీ యొక్క పాపం అనేది తరిగిపోతుంది. దాంతో మీ యొక్క సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఈ పరిహారం దేనికోసం ఉపయోగపడుతుందంటే, బాగా కష్టాల్లో ఉన్నప్పుడు భగవంతుడి దగ్గర ఉపవాసాలు చేస్తాం, అవి చేస్తాం, ఇవి చేస్తామని చాలామంది మొక్కులు మొక్కుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని సమయాల్లో వాటి గురించి మర్చిపోతూ ఉంటారు, గుర్తుండవు. అలా మర్చిపోయినప్పుడు కూడా భగవంతుడు కష్టాల కింద ఇస్తాడు. ఇలాంటి మొక్కులు మర్చిపోయినప్పుడు కష్టాల కింద రావడం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ మీకు గుర్తుంటే కనుక మొక్కులు తీర్చడానికి ప్రయత్నం చేయండి. లేదంటే నాకు గుర్తు లేదంటే ఈ పరిహారం చేసుకోవడం వల్ల దాని నుంచి మీరు చాలా వరకు బయటపడతారు. తెలిసి తెలియకుండా ఎప్పుడైనా మొక్కుని ఉంటే నాకు సరిగ్గా గుర్తులేదు, తప్పులు చేసి ఉంటే క్షమించమని చెప్పుకొని ఈ పరిహారం చేసుకోవాలి. ఈ నవరాత్రుల్లో తప్పకుండా చేసుకోండి. ఒకవేళ మిగతా వేరే రోజుల్లో కూడా చేసుకోవచ్చు, కానీ ఈ నవరాత్రుల్లో మొదలుపెట్టి చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ గుప్త నవరాత్రుల నవధాన్యాలు పూర్తిగా అయిపోవాలని కాదండి, మీరు స్టార్ట్ చేసేది ఈ నవరాత్రుల్లో చేయండి. అవి ఎప్పటి వరకు అవుతాయో కొద్ది కొద్దిగా పక్షులకు పెడుతూ ఉండండి. సరే, మరొక పరిహారం చూసుకున్నట్లయితే కర్పూరాన్ని నీటిలో వేయండి. మీరు ఎక్కడైతే పూజ గదిలో విఘ్నేశ్వరుని పూజించుకొని అలానే కులదేవతని పూజించుకొని అమ్మవారిని పూజించిన తర్వాత కర్పూరాన్ని ఒక నేతిలో వేసి వెలిగించి ఇల్లంతా కూడా చూపించాలి. ఈ నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు ఇదే రకంగా చేయండి. మీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి ధన రాబడి పెరుగుతుంది. మహాలక్ష్మి అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ రకంగా చేయండి. తర్వాత మూడో పరిహారం గురించి వెళితే ఇది కూడా రాత్రి సమయంలో చేయాలి. ఇక్కడ చెప్పుకుని ఈ పరిహారం కూడా విఘ్నేశ్వరుని పూజించుకొని కులదేవతను పూజించుకొని వారాహి అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే వాము తీసుకోండి. మన వంటగదిలో ఉపయోగించే వాము తీసుకోండి, ఎండు మిరపకాయలు తీసుకోండి. ఇన్ని ఎండు మిరపకాయలు తీసుకోవాలనే లెక్కేం లేదు, ఎన్నైనా తీసుకోండి. మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో బెడ్రూమ్, హాల్, వంటగది అన్ని గదుల్లో ఉన్న మూలల్లో కాస్త వేయండి. అన్ని గదుల మూలల్లో వేయండి. అలానే మంచం కింద కూడా వేసి ఆ రోజు రాత్రంతా కూడా అలానే ఉంచేసేయండి అదంతా కూడా. ఇక తర్వాత మరుసటి రోజు దాన్నంతా కూడా క్లీన్ చేయాలి. ఇలా నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు ఇదే రకంగా మూలలో వేయడం, తర్వాత రోజు తీసివేయడం, మళ్ళీ వేస్తూ ఉండడము, ఈ రకంగా మీరు నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు చేయాలి. తీసేసిన వాటన్నిటిని కూడా మీరు ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వేయండి. ఇంట్లో ఉన్న మొక్కల్లో కాదండి, బయట ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో వేయండి. ప్రతిరోజు పూజ చేసే సమయంలో అమ్మవారికి మీకున్న కోరికను సంకల్పంగా చెప్పుకోండి. సమస్యలను గట్టిగా చెప్పుకొని చేయండి.
ఇక ఏ రోజుల్లో అమ్మవారిని పూజిస్తే మంచి ఫలితాలు ఉంటాయనేది చూద్దాము. ఆదివారం రోజున పూజించినట్లయితే అనారోగ్య సమస్యలు దరిచేరవు. సోమవారం పూజించినట్లయితే జ్ఞానం కోసం మనసు సరిగ్గా లేనివారు, బుద్ధిమాంద్యం ఉన్నవారు వారాహి అమ్మవారిని పూజించడం మంచిది. ఇక మంగళవారం రోజున భూ సమస్యలు, ఆస్తి తగాదాలు, ఇల్లు కొనాలనుకున్నా, పొలం కొనాలనుకున్నా, ఆ వచ్చిన అవకాశం వెనక్కి వెళ్ళిపోతున్నా డబ్బులు చేకూరకపోతే మంగళవారం రోజున పూజించడం అత్యంత విశేషం. ఇక బుధవారం రోజున ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నవారు, ధన రాబడి ఎక్కువ కావాలనుకునేవారు, అప్పులు బాధలు తీరాలనుకునేవారు వారాహి అమ్మవారిని ఆ రోజున పూజించాలి. ఇక గురువారం రోజున ఎవరు పూజించాలంటే సంతానం కలగాలనుకునేవారు, మీ పిల్లలు బాగా చదవాలనుకునేవారు, సంతానం కలగాలని కోరుకునేవారు గురువారం రోజున చేసుకోవాలి. ఇక శుక్రవారం రోజున చేతబడి, నరఘోష, దృష్టి, నరదృష్టి, శత్రువుల భయం వీటితో బాధపడేవారు శుక్రవారం రోజున వారాహి అమ్మవారిని పూజించుకోవాలి. ఇక శనివారం రోజున ఎవరు చేసుకోవాలంటే గ్రహ పీడలు, గ్రహ బాధలు, జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోవాలంటే, సమస్యలన్నీ కూడా తీరిపోవాలనుకునేవారు శనివారం రోజున చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క సమస్య అనేది చెప్పబడింది. మీకు ఏ సమస్య ఉందో ఆ సమస్యకి తగ్గ ఒక వారం అనేది ఎంచుకొని మీరు పూజ చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ ఆషాఢ నవరాత్రులు మాత్రం ఎవరూ కూడా మిస్ చేసుకోకండి. పాడి పంటలు ఉన్నవారు, భూ తగాదాలు ఉన్నవారు తప్పకుండా పాటించండి. మరి తెలుసుకున్నారు కదండి. ఇలాంటి మరెన్నో విషయాలు నేను మీకు తెలియచేయాలంటే నన్ను ప్రోత్సహించేలా ఒక లైక్ ఇవ్వండి, పది మందికి ఉపయోగపడేలా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కానివారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.